ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ 5వ మాసపు మొదటి దినము ఈ రాత్రి కాలములో మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ప్రభు మనతో శ్రేష్టమైనటువంటి వాగ్దానము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. మనము జీవిస్తున్న ప్రపంచంలో మనం అన్ని రకాల సమస్యలను, చికాకులను, చిరాకులను మరియు ఇబ్బందులను కలిగి ఉంటాము. ఇది కేవలము జీవితము కాబట్టి మనమేమి చేయాలో తెలుసుకోవాలి. మనము స్థిరముగా ఉండి పట్టుదలతో కొనసాగాలి. మరో మాటలో చెప్పాలంటే సమాధానము అనున్నది ఎన్నటికీ వదలకూడదు. మన జీవితంలో జరగబోయే విషయం ఏమిటంటే విజయము విడిచిపెట్టడానికి నిరాకరించాలి. ప్రియులారా, దేవుని ఆత్మచేత అపోస్తలులు రచించినటువంటి మాట, దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ఏమిటి అని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, అలయక మేలు చేయాలి. మనము మేలు చేయుటయందు విసిగిపోవద్దు. అలయక విసిగిపోక మనము మేలు చేస్తూ ఉన్నప్పుడు ఏమి జరుగుతుంది అంటే, తగిన కాలమందు దేవుని యొద్ద నుండి ఆ పంటను, ఆ ఫలాన్ని మనము కోసుకోబోతూ ఉన్నాం, పొందుకోబోతూ ఉన్నాం. అవును, దేవునికే మహిమ కలుగునుగాక. ఎందుకంటే దేవునిలో ఆత్మీయులుగా, విశ్వాసులుగా కొనసాగుతున్నటువంటి మనమేది చేసినా మనుషులకు చేస్తున్నట్టు కాక దేవునికి చేస్తున్నట్టుగా చేయాలి అని దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము మేలు చేస్తూ ఉన్నా, సహాయము చేస్తూ ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నా, విత్తుతూ ఉన్నా, మనం ఏ కార్యము చేస్తున్నప్పటికీ అది ప్రభునకు చేస్తున్నాము అనేటటువంటి మంచి మనస్సాక్షి కలిగి ఎటువంటి డంబము లేకుండా, అతిశయము లేకుండా దీన మనసుతో దేవుడిచ్చిన దాంట్లో దేవుని కోసము నేను చేస్తూ ఉన్నానని నిలబడేటటువంటి వారిని అలసిపోక, విసుక్కోక, సనుగుకోక దేవుని కోసము మనము నిలబడుతూ ఏది మనము చేస్తూ ఉన్నా దేవుడు నిశ్చయముగా తగిన కాలమందు మనకు ప్రతిఫలము ఇచ్చే దేవుడు. ప్రియులారా, ఆయన స్వభావము, ఆయన ప్రేమ, ఆయన కనికరము అటువంటిది. ఎవరి నుంచి ఆయన తీసుకునే దేవుడు కాదు. కానీ ఆయన పరిచర్య కోసము, ఆయన కోసము మరి క్రియల్లోనూ, విత్తుటలోనూ, ప్రార్థించుటలోనూ, అన్ని విషయాలలోనూ ప్రభు కోసము మనం ఆనందముతో మనంతటా మనము సిద్ధపడి దేవుని కోసము క్రియలు చేయడానికి మరి మనము పూనుకుంటూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు తిరిగి ప్రతిఫలము ఇచ్చే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకానొక సమయంలో దేవుడు నిర్ణయించిన సమయంలో తగిన కాలమందు నిశ్చయముగా నీవు ఏది చేసి ఉన్నావో వాటన్నిటికీ ప్రతిఫలము దేవుడు నీకు దయచేయబోతున్నారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు దేవుని ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, రెండవదిగా దేవుని పరిచర్య నిమిత్తము ప్రార్థించే వారిగా, నిలబడే వారిగా, దైవజనుల కోసము చేతులెత్తే వారిగా ఈ దినాల్లో మనము ప్రాముఖ్యముగా కొనసాగుతూ ఉంటుండగా తగిన కాలమందు దేవుడు నీకు సమృద్ధి అయిన పంటను దయచేయబోతున్నాడు. ఆ పంటను తగిన కాలమందు నువ్వు కోసుకోబోతున్నావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ పిల్లల పిల్లల తరానికి దీవెనగా ప్రభు దయచేయబోతున్నాడు. కాబట్టి రహస్యముగానో సమాజములోనో దేవుని యొక్క సన్నిధిలోనో ప్రార్థించుటలో, దైవజనుల విషయమై ఎత్తిపట్టుటలో, రెండవదిగా విత్తుటలోనూ దేవుని సముఖములో దేవుని కార్యాలు జరగాలని ప్రార్థించుటలో, విజ్ఞాపన చేయుటలో, ఉపవాసించుటలో ఈ దినాల్లో సంఘాలుగా, దేవుని ప్రజలముగా, దేవుని బిడ్డలముగా మనము కొనసాగుతూ ఉంటుండగా అలయక, సొమ్మసిల్లక, సనుగు కొనక, గునుగు కొనక దేవుని కొరకు మనము నిలబడుతుండగా, మేలు చేస్తూ ఉండగా దేవుడు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, తగిన కాలమందు నీకు, నీ కుటుంబానికి గొప్పదైనటువంటి బహుమానము, ప్రతిఫలము దయచేయునుగాక.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు ఈ నూతన మాసములో ఆయన ఇవ్వబోతున్నాడు. కాబట్టి సంతోషముగా మనమేమి చేద్దామంటే ప్రభు కొరకు నిలబడదాం. ఈ శ్రేష్టమైన వాగ్దానము మనము దేవుని సన్నిధిలో ఆయన మన కొరకు విస్తారమైన తన కృపను ఈ రాత్రి ఈ నూతన మాసములో కుమరించబోతున్నాడు. మరి శ్రేష్టమైన వాగ్దానము మన జీవితములో నెరవేర్చబడులాగున అందరము ఈ వాగ్దానము నెరవేర్పు కొరకు ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిలో ప్రభువా, ఈ నూతన మాసము ఈ రాత్రికాల సమయంలో మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మేలు చేయక మానొద్దని, మేలు చేయుటయందు విసుకవద్దని, అలయక మేలు చేసితే తగిన కాలమందు పంట కోతుమని, ఫలము కోసుకుందమని ప్రభువా నువ్వు సెలవిస్తున్న దేవుడవు. అందరి ఎడల అయా మేలు చేసేవారిగా, సహాయము చేసేవారిగా, ప్రార్థించేవారిగా నీవిచ్చిన సామర్థ్యము నుండి, కృప నుండి అనేకులకు సహాయము చేసేవారిగా మేముండున్నట్లుగా కృపను చూపండి. ప్రభువా, ఈ రాత్రి నీ నామాన్ని బట్టి అయా నీ బిడ్డలు నిలబడుతూ ఉండగా రావలసిన ప్రతి దీవెన ఆశీర్వాదము మీ పరిశుద్ధ నామములో ప్రతి బిడ్డకు దయచేయబడునుగాక. సహాయము దయచేయండి, ఆశీర్వదించండి. ప్రభువా, వారు నిలవబడుతుండగా నీ కృప, నీ కనికరము మేలు చేయక మాననటువంటి అద్భుతమైన నీ బాహు నీ ప్రజల పక్షమున అయా ఈ రాత్రి చాపబడునుగాక. సమస్యలతో ఉన్నవారిని జ్ఞాపకము చేసుకోండి నాయన. ఇబ్బందుల్లో ఉన్నవారిని దర్శించండి, విడుదల దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.